బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఖమ్మం జిల్లాలో రైతు ఆత్మహత్యపై ముఖ్యమంత్రి Revanth Reddy సీరియస్ అయ్యారు. చింతకాని మండలం ప్రొద్దుటూరుకు చెందిన రైతు బోజడ్ల ప్రభాకర్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. తన పొలాన్ని ఆక్రమించారని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు అధికారులు. దీంతో సెల్ఫీ వీడియో తీసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు రైతు. వెంటనే స్పందించారు ముఖ్యమంత్రి Revanth Reddy. ఘటనపై తక్షణమే సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు ఆయన. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఖమ్మం జిల్లాలో రైతు ఆత్మహత్యపై ముఖ్యమంత్రి Revanth Reddy స్పందించారు. చింతకాని మండలం ప్రొద్దుటూరుకు చెందిన రైతు బోజడ్ల ప్రభాకర్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. తన పొలాన్ని ఆక్రమించారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు అధికారులు. దీంతో సెల్ఫీ వీడియో తీసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు సదరు రైతు. వెంటనే స్పందించారు ముఖ్యమంత్రి Revanth Reddy. ఘటనపై తక్షణమే సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ఆయన. ఒక్కసారి ఆ రైతు సెల్ఫీ వీడియో చూద్దాం.
ముత్తయ్య ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా. రెండో ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా. ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి కలుద్దామనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏమీ లేదయ్యా. ఈ మందు బుడ్డి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా మూడు ఎకరాలు ఏడు ఎకరాలు పది కుంటల్లో మూడు ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇచ్చేశారయ్యా. నాకు వేరే.
అది ఆ రైతు ఆవేదన. ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ తీసుకుందాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మధు, రైతు ఆవేదనతో ఇన్ఫాక్ట్ ఆ బయట చూస్తున్నప్పుడల్లా గుండె కలిచి వస్తుందనే చెప్పుకోవాలి. సో ఇటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి Revanth Reddy ఎటువంటి రియాక్షన్ ఇచ్చారు, ఎటువంటి ఆదేశాలు జారీ చేశారు అధికారులకు?
ఎగ్జాక్ట్లీ ముఖ్యమంత్రి Revanth Reddy సీరియస్ అయ్యారు ఈ అంశం పైన. వెంటనే విచారణకు ఆదేశించారు. ఈ ఘటన పైన పూర్తి సమగ్ర దర్యాప్తు చేయాలంటూ అధికారులను ఆదేశించారు. దీనికి సంబంధించినటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఈ ఘటనకు సంబంధించి వారిపైన చర్యలు తీసుకోవాలంటూ సీరియస్ అయ్యారు. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి Revanth Reddy దృష్టికి ఘటన వెళ్ళడంతో ఆయన సీరియస్ అయినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తానికి డీటెయిల్స్ లోకి వెళ్తే మత్స్యశాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారితో ఈయనకు ఇబ్బంది కలిగింది. ఈయన భూమికి సంబంధించినటువంటి విషయంలో ఖమ్మంలో ఇంకోసారి ఆవేదనకు గురయ్యారు. స్థానికంగా ఆయన సమస్యను వారి అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేరారు చేశారు. పలు సందర్భాల్లో వారందరినీ వేడుకున్నాడు దాని సమస్య పరిష్కారం కోసం. చివరాఖరికి ఆమె సమస్య పరిష్కారం కాకపోగా జటిలమైంది. జటిలం కావడంతో తన సమస్య రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలియాలనేటువంటి నిరసన వ్యక్తం చేయడానికి ఆయన అనేక కార్యక్రమాలు చేశాడు. చివరగా పురుగుల మందు తాగి ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ ఘటనకు సంబంధించినటువంటి విషయంలో ఆయన ప్రాణాలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సెల్ఫీ వీడియో తీసుకుంటూ ప్రాణాలు తీసుకోవడం జరిగింది. సో తన ఆవేదనని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి యంత్రాంగం ఎవరూ కూడా పట్టించుకోలేదు అనేటువంటి అంశాన్ని ఆయన తెలియజేస్తూ సెల్ఫీ వీడియో తీసుకుని ఆయన మృతి చెందినటువంటి ఘటన ఉంది. మొత్తం ఆయన భూమికి ఆయన ఆ పొలానికి సంబంధించినటువంటి విషయంలో మత్స్యకార డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో కొద్దిమంది ఉన్నారు అనేటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వారు ఆక్రమించారు, తన భూమిలోకి వెళ్లకుండా గత కొంతకాలంగా ఇది నడుస్తూ ఉంది. ఆయన విషయాన్ని ఫోకస్ చేయకపోగా, పరిష్కరించకపోగా మరింత జటిలం చేయడంతో మనస్తాపం చెంది ఆయన ఈ ఘటనకు పాల్పడి సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో దీనిపైన ముఖ్యమంత్రి Revanth Reddy సీరియస్ అయ్యారు. వెంటనే సమగ్ర దర్యాప్తు జరిగి దీనికి సంబంధించినటువంటి బాధ్యులపైన చర్య తీసుకోవాలంటూ ఆయన ఒక స్టేట్మెంట్ విడుదల చేశారు సీఎం వర్గాల ద్వారా. సచిన్,
రైట్, అధికారులు ఇప్పుడు ఆ వ్యక్తిని కలిసే ప్రయత్నం చేశారా, కలిసారా? ఈ అంశానికి సంబంధించి ఎప్పటిలోపు పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు ఆయన.
ఎగ్జాక్ట్లీ సాధ్యమైనంత త్వరగా దీనికి సంబంధించిన దాంట్లో సమగ్ర దర్యాప్తు చేయాలని చెప్పారు. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి ఈ ఇద్దరి పేర్లను ఆయన కోట్ చేస్తూ సెల్ఫీ వీడియో తీసుకున్నారు. వారి దృష్టికి తీసుకెళ్ళాలి, తన సమస్య పరిష్కారం కావాలి. నేను లేకపోయినా కనీసం నెక్స్ట్ నా కుటుంబ సభ్యుల విషయం, కుటుంబ సభ్యులకు కూడా అన్యాయం జరగొద్దు అనేటువంటి స్టేట్మెంట్ సెల్ఫీ వీడియో ద్వారానే చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారందరినీ కలిసే ప్రయత్నం చేశారు గతంలోనే సమస్య పరిష్కారం కోసం. సమస్య పరిష్కారం కాకపోగా జటిలమైంది. ఒక్కడిగా ఒంటరిగా పోరాటం చేయలేనటువంటి వ్యక్తి ఇంకెక్కువ రోజులుగా అందుకే మనోధైర్యాన్ని కోల్పోయి ఆయన సూసైడ్ చేసుకున్నారు. పురుగుల మందు తాగారు. డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికే డైరెక్ట్గా ఆయన కోట్ చేస్తూ సెల్ఫీ వీడియోలో ఆయన ఆవేదనను, ఆయన బాధను వెలగక్కుంటూ సూసైడ్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ అంశం పైన Revanth Reddy చాలా సీరియస్గా ఉన్నారు. త్వరితగతిన సమగ్ర దర్యాప్తు చేయాలి, బాధ్యులపైన చర్యలు తీసుకోవాలంటూ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్తో ప్రస్తుతం ఖమ్మం యంత్రాంగం అంతా దీనికి సంబంధించినటువంటి యంత్రాంగం కదులుతా ఉంది. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారనేటువంటి దానిపైన దృష్టి పెడతా ఉన్నారు. పూర్తి విషయాలను రాబట్టిన తర్వాత Revanth Reddy దృష్టికి వస్తుంది. తర్వాత దీనిపైన బాధ్యులపైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది.
రైట్, ఇప్పటికే మీరు అన్నట్టుగా అధికారులు కదిలినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆయన కూడా రియాక్ట్ అయ్యారు. అక్కడ అధికారులకు సంబంధించి డైరెక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సినారియో ఏంటి, ఎంతమంది అధికారులు అక్కడికి చేరుకుంటున్నారు?
ఎగ్జాక్ట్లీ విషయం ఆ దృష్టికి రాగానే ఆయన సీరియస్ అయ్యారు కాబట్టి దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ఒకరు కాదు, మొత్తం నిజంగానే జిల్లా నుంచి వ్యవసాయ శాఖ మంత్రి అక్కడి నుంచే ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అదే జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. డైరెక్ట్ గా సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి పేరు కూడా తీసుకున్నారు కాబట్టి కాస్త అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు.
Madhu Madhu I request ఆ ఆంగ్ల పదాన్ని ఆ ఆంగ్ల పదాన్ని నిలువరించే ప్రయత్నం చేయండి. దాని బదులు ఆత్మహత్య అనే పదాన్ని ఉపయోగించే ప్రయత్నం చేయండి. యూట్యూబ్ కున్న రెగ్యులేషన్స్ ప్రకారం కాస్త ఇబ్బంది ఇబ్బంది వాతావరణం ఉంటుంది కాబట్టి. Yes, please continue.
Exactly నిజంగా ఆయన మనస్తాపం చెందినటువంటి సిచ్యువేషన్లోనే ఈ ఘటనకు పాల్పడినాడు, బలవన్ మరణానికి పాల్పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో కాబట్టి ఈ అంశాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy ఈ ఘటన పైన పూర్తి దర్యాప్తు కోరుతా ఉన్నారు. సమగ్ర సమాచార సమగ్ర దర్యాప్తు చేసిన తర్వాతనే ఈ అంశంలో నిజానిజాలు ఏంటి, ఆయన ఎవరెవరిని కలిసారు అధికారులని, ఆయన సమస్య పరిష్కారం కోసం దాని నెగ్లిజెన్సీ గల కారణాలు ఏంటి, ఆయన సమస్యను పరిష్కరించకపోవడానికి కారణాలు ఏంటి, ఇందులో ఈ మత్స్యశాఖకు సంబంధించినటువంటి వాటిలో అధికారుల కొద్దిమంది ఉద్యోగుల ఇన్వాల్వ్మెంట్ ఉందనేటువంటి వస్తున్న ఆరోపణల వెనకాల వాస్తవాలు ఏంటి, ఎందుకు ఆయనను ఇబ్బంది పెట్టాలనుకున్నారు, ఈయన ఈ అంశాలన్నిటిపైన దృష్టి పెట్టే దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. సో ఒక నివేదిక రూపొందించనున్నారు. నివేదిక తర్వాత పూర్తి సమాచారం చేతికి చేరిన తర్వాత బాధ్యులపైన కఠిన చర్యలు ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డైరెక్ట్గా ముఖ్యమంత్రి Revanth Reddy ఆదేశాలు జారీ చేశారు. ఇందాక మాట్లాడుకున్న డిప్యూటీ సీఎం అక్కడి నుంచే ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రి అక్కడి నుంచే ఉన్నారు. కాబట్టి చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది అనేటువంటిది ఒక మెసేజ్ వెళ్ళింది ఇప్పటికే. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం కదిలింది. త్వరలోనే దీనిపైన పూర్తి దర్యాప్తు తర్వాత కఠిన చర్యలు ఉండే అవకాశం ఉంది బాధ్యులపైన.
రైట్, ఒక్కసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. ఇదే అంశానికి సంబంధించి ముఖ్యంగా రైతు బలవన్ మరణానికి పాల్పడే ముందు ఒక సెల్ఫీ వీడియోను రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలోని అధికార యంత్రాంగం కదిలింది. ముఖ్యమంత్రి Revanth Reddy సీరియస్ అయ్యారు. అధికార యంత్రాంగానికి సంబంధించి డైరెక్షన్స్ ఇచ్చారు ఆయన. ఖమ్మం జిల్లా రైతు ఆత్మహత్యపై ముఖ్యమంత్రి Revanth Reddy సీరియస్ అయ్యారు. చింతకాని మండలం ప్రొద్దుటూరుకు చెందిన రైతు బోజెడ్ల ప్రభాకర్ ఆత్మహత్యకు పాల్పడ్డారు. అవును, అన్నం పెట్టే రైతన్న ఆత్మహత్య చేసుకోవాలా? ఎవరి పాపం ఇది? ఎవరి దుర్మార్గం ఇది? దీంతో ఇప్పుడు ప్రభుత్వం కదిలింది, అధికార యంత్రాంగాన్ని కదిలించింది. ఇన్ఫాక్ట్ ఆయన ఆత్మహత్య, ఆయన ఘోష, ఆయన మాటలు ఇప్పుడు విందాం. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
ఏం లేదయ్యా. అయ్యా, ప్రొద్దుటూరు చింతకాని మండలం నాదయ్యా. అలాంటి సర్వే నెంబర్లో ఉన్న పొలాన్ని రెండు వందల డెబ్బై ఆరు, రెండు వందల డెబ్బై ఏడు బోజెట్ల వీరభద్రే, బోజెట్ల ప్రభాకరు అలాంటి మా పొలాన్ని పొక్కులేళ్లతో రెండు టూ హండ్రెడ్లు, రెండు జేసీబీలు, మరి అలాగే రెండు ట్రాక్టర్ డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా. అలాంటి వ్యక్తులు కూరపాటి కిషోరు, అలాగే మన పెంటాల రామారావు, అలాగే మన గుర్రం నాగమల్లేశ్వరరావు, అలాగే మళ్ళీ అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి శ్రీను, మొగిలి ముత్తయ్య ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా. రెండు ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా, ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి కలుద్దామనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏమీ లేదయ్యా. ఈ మందు బుడ్డి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏమీ లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా మూడు ఎకరాలు ఏడు ఎకరాలు పది కుంటల్లో మూడు ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇది చేశారయ్యా. నాకు వేరే గత్యంతరం కూడా ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డే నాకు శరణం.